SKML Chess Academy కి స్వాగతం. క్రితం వీడియోలో మనం బ్లాక్ యొక్క రెండు కౌంటర్ గ్యాంబిట్లని చూడడం జరిగింది. ఈ వీడియోలో మనం పోంజియాని ఓపెనింగ్ గురించి నేర్చుకుందాం. పోంజియాని ఓపెనింగ్ని స్టాంటన్స్ ఓపెనింగ్ అని కానీ, కింగ్స్ నైట్ గేమ్ అని కానీ అంటారు. అయితే ఇది పోంజియాని ఎందుకు వచ్చిందంటే 1769లో 5ని ఇంట్రడ్యూస్ చేసిన డొమినికో లోరెంజో పోంజియాని పేరు మీద ఇది పిలువబడుతోంది. ఇది ఎలాగో చూద్దాం. ముందర E4, C5, knight F3, knight 6, C3. ఈ C3 అనేది ఎందుకు ఆడారంటే, ఒకటి క్వీన్ తీసుకొచ్చి A4లో పెట్టి ఆడడం అన్నది ఈ ఓపెనింగ్లో సాధారణంగా చేసే పని. అలాగే D4 push కూడా ఇది పనికొస్తుంది C3 అన్నది. అయితే ఈ C3 అన్నది డిసడ్వాంటేజ్ ఏంటంటే, న్యాచురల్ స్క్వేర్ అయిన బి స్క్వేర్ నైట్కి C3 అది ఇందులో కోల్పోతుంది. దీనివల్ల బ్లాక్ కౌంటర్ అటాక్ చేసి తనకి మంచి డెవలప్మెంట్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే దీనికి కౌంటర్ అటాక్ చేయడానికి ఉన్న మూడు ప్రధానమైన మూవ్స్ ఏమిటంటే, ఒకటి F5, ఒకటి నైట్ F6, ఇంకొకటి D5. So మనం మొదటగా D5 గురించి చూద్దాం. D5 ఆడినప్పుడు ఇతను వైట్ ప్లేయర్ ఇది ఇగ్నోర్ చేసి ఒక పాన్ సాక్రిఫైస్ చేయడానికి క్వీన్ A4 ఆడచ్చు. ఇది ఏంటంటే ఫర్ the speedy development. అయితే దీనివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. ఎందువల్లంటే బ్లాక్ ఇమ్మీడియట్గా నైట్ F6 ఆడి నైట్ ఇంటూ E5 ఆడితే బిషప్ D6 ఆడుతుంది. ఇది బ్రహ్మాండమైన మూవు. ఎందువల్లంటే తను ఆల్రెడీ క్యాజిలింగ్ సిద్ధమైపోయింది, మూడు మైనర్ పీసెస్ డెవలప్ అయిపోయాయి, ఇంకొక పీస్ డెవలప్ అయిపోతే తన డెవలప్మెంట్ ఫినిష్ అయిపోతుంది. బిషప్ D6 తర్వాత నైట్ తోటి C6ని కొట్టేస్తాడు, క్యాప్చర్ చేస్తారు. బి ఇంటూ C6 తోటి క్యాప్చర్ చేస్తారు. బి ఇంటూ C6తో క్యాప్చర్ చేసిన తర్వాత D3 ఆడతారు. ఈ సెంటర్ పాన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేదు. ఇక్కడ బ్లాక్ క్యాజిలింగ్ చేసేసుకుని బిషప్ G5కి ఆడితే H6, ఈ పిన్ తొలగించుకోవడానికి H6 ఆడుతుంది. అయితే అప్పుడు బిషప్ ఇంటూ F6. ఇక్కడ మీరు చూసే ఉంటారు వైట్ మ్యాక్సిమమ్ ఎక్స్చేంజ్ చేసేసుకుంటుంది. ఇలా ఎక్స్చేంజ్ చేసేసుకుంటూ ఆడితే పెద్దగా అడ్వాంటేజ్ ఉండదు. వైట్ యొక్క మొదటి మూవ్ వేసే హక్కు ఉన్న వైట్కి అడ్వాంటేజ్ క్రమం క్రమంగా తగ్గిపోతుంది ఎక్స్చేంజ్ల వల్ల. So bishop into F6, queen into F6 కొడతాడు. ఇక్కడ నైట్ని D2కి డెవలప్ చేసుకుంటారు. ఇక్కడ రుక్ B8కి వచ్చేస్తుంది. అలాగే ఫోర్త్ మూవ్లో బిషప్ D7 కూడా ప్లేయబులే. ఇక్కడ మనం ఫోర్త్ మూవ్లో ఇక్కడ బిషప్ D7 కూడా ప్లేయబులే. అయితే ఇక్కడ స్టైనీస్ డిఫెన్స్లోను లేకపోతే ఒక కౌంటర్ గ్యాంబిట్లోను F6 ఆడతారు, అది మాత్రం ఇన్ఫీరియర్. ఇక్కడ నాలుగో మూవ్ F6 ఆడడం చాలా ఇన్ఫీరియర్. F6 ఆడితే bishop B5, knight Ge7, E into D5, queen into D5, D4. White has a all the initiative. ఇకపోతే ఇందులో మనం F5 అనే ఒకటి ఉంది. F5 కానీ ఆడితే ఇది speculative. After D4, E into D4, knight E5, bishop F6 is the most promising. Okay, 3 knight F6 is excellent if followed by normal break D4 D5. With the center liquidated, white has nothing to show his efforts. అలాగే మనం చాలా పాపులర్ అయిన జైనిష్ వేరియేషన్ గురించి చెప్పుకుందాం. ఇందులో మిగిలిన వేరియేషన్స్ గురించి కానీ మళ్ళీ ఇంకొకసారి జైనిష్ వేరియేషన్ కానీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ టచ్ చేద్దాం. ఇందులో 3 నైట్ F6 ఆడుతుంది. 3 నైట్ F6 ఆడడం ఇమీడియట్గా D4 ఆడుతుంది వైట్. అయితే ఇక్కడ knight into E4, D5, knight D5, knight E7. ఇక్కడ నైట్ B8 also playable, కానీ బ్లాక్ ఇక్కడ నైట్ను వదిలేసి బిషప్ C5 ఆడి ఒక చాలా అటాకింగ్ గేమ్ వస్తుంది. నైట్ వదిలేస్తుంది సాక్రిఫైస్కి. Bishop c5, d into c5, b into f2, king a2, bishop b6, queen d5, knight f2, rook g1, castles, c into b7, b into b7, queen into b7, queen f6, knight a3, e4, knight c3, rook a b8, queen d5, e into f3 check, g into f3, rook f e8, king d2, knight e4, f into e4 and bishop into g1. Game is equal. ఈక్వల్కి వచ్చేసింది. సో ఈక్వల్కి వచ్చేస్తే బ్లాక్ ఈజీగా ఈక్వలైజ్ చేయగలిగింది. అందుకనే సాధారణంగా 3 నైట్ F6 రీసెంట్గా కూడా 2013లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ ఎత్తు వేసి గేమ్ని గెలిచారు ఆయన యాజ్ ఎ బ్లాక్. సో ఇలాగా వైట్ ఎంత తొందరగా తన అడ్వాంటేజ్ని ఇవ్వడం అంత మంచిది కాదు. అలాగే ఆరో మూవ్లో ఇక knight into f5, knight g6, ఇక్కడ d6 ఆడితే, ఇక్కడ సిక్స్త్ మూవ్లో నైట్ g6 బదులుగా d6 ఆడితే మెటీరియల్ పోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి, బిషప్ b5. అందువల్ల ఇది చాలా షార్ప్ వేరియేషను, చాలా జాగ్రత్తగా ఆడాలి. ఇంత స్పెక్యులేటివ్ గేము యాజ్ ఎ చెస్లో ఆడడం అన్నది అంత మంచిది కాదు. అంటే కొంతమంది ఆడతారు, ఎలాగ గేమ్ ఓడిపోతాము, లేకపోతే పెద్ద ప్లేయర్తో ఆడినప్పుడు ఇలాంటి సర్ప్రైజింగ్ వెపన్లు పెట్టుకుని వస్తారు. అయితే పెద్ద ప్లేయర్లు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మనం సాలిడ్గా ఆడడానికే ట్రై చేయాలి. యాజ్ ఏ బ్లాక్ కానీ వైట్ కానీ మనం సాలిడ్ గేమ్ ఆడడానికే ట్రై చేయాలి. అలాగే మనం ఇంకొక variation knight into g6, h into g6, queen e2, queen e7, bishop f4, d6, knight a3, rook h5, castles on queen side and rook f5. ఇది కూడా ఈక్వాలిటీలోకి వెళ్ళిపోతుంది. అలాగే 3 ఇంటూ d4 అనే ఫోర్త్ మూవ్లో ఈ ఇంటూ d4 చేస్తే ఇక్కడ నైట్ d5 కానీ e5 ఆడితే ఇది గోరింగ్ గ్యాంబిట్లోకి ట్రాన్స్ఫర్మ్ అయిపోతుంది. సో ఇది ఇవాళ ఈ వీడియోలో మనం కవర్ చేసింది. నెక్స్ట్ వీడియోలో పాంజోనీలో మిగిలిన వేరియేషన్స్ని డిస్కస్ చేద్దాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని 10 నిమిషాల్లోనే ముగించాలి అన్న ఉద్దేశంతో ఇది ఇక్కడితో ఆపుతున్నాం. అయితే ఇందులో ఉన్న మిగిలిన వేరియేషన్లు, స్టైనిజ్ వేరియేషన్ ఉంది, గోరింగ్ గ్యాంబిట్ ఉంది, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మనం చూసుకుందాం. సెలవా మరి.